మళ్ళా ఓట్లు వేస్తారుగా, ఓట్లు వేయంగానేనట బీఆర్ఎస్ బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని ఒకటి తీసుకొస్తున్నాడు. అంటే వంద గజాలు ఎవరికైతే ఉంటుందో ఇల్లు, వంద గజాలు కూడా ఐదు లక్షలు కట్టాలి సర్కారుకు, ఐదు లక్షల రూపాయలు కట్టాలి ఇప్పుడు ఆ స్కీమ్ ద్వారా. ఈ ఓట్లు అయిపోగానే పుట్టుకునే టీఆర్ఎస్ గెలిస్తే ఆ స్కీమ్ వస్తుంది. టీఆర్ఎస్ ను ఓడగొడితే తప్ప కాదు. వంద గజాలు ఉన్నోడు ఐదు వందలు ఐదు లక్షలు కట్టాలి, రెండు వందల గజాలు ఉన్నోడు పది లక్షలు కట్టాలి టీఆర్ఎస్ కు, కేసీఆర్ కు. మరి పదివేలు చూసుకొని ఐదు లక్షలు పది లక్షలు కడదామా? మీరు ఏం చేస్తారో ఆలోచన చేయరు. టీఆర్ఎస్ పార్టీ కోటేస్తే మన శవాన్ని మన భుజం మీద వేసుకొని తిరిగినట్టే లెక్క. మరి ఐదు లక్షలు కడతానికి తయారుంటేనేమో టీఆర్ఎస్ కోటేరి. మీరు మీరు నీతో
పైసలు లేవా?
నీతో గట్ట పెడతాడు, నీతో గట్ట పెడతాడు. టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుందంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ అనే స్కీమ్ వస్తుంది. బీఆర్ఎస్ స్కీమ్ కింద మీ దగ్గర ఐదు ఐదు లక్షలు కడితేనే మీ ఇల్లు, లేకపోతే కూలగొడతా అని కొత్త స్కీమ్ తెస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీరు కాదు మొత్తం రాష్ట్రాన్ని ముంచిన వాళ్ళు అవుతారు. మొత్తం ఎక్కడ కూడా వేస్తలేరు ఈసారి టీఆర్ఎస్ కు. అయిపోయింది కదా, చూసినాం కదా, చూసినాం కదా టీఆర్ఎస్ పని, అలా పనితనం చూసినాం కదా, అయిపోయి. ఇదేంటి ఎక్కడి అవి? ఇగో మూసీ నీళ్లను శుద్ధి చేస్తా అని చెప్పిండు. మూసీ నీళ్ళను ముంచుకొని తాగాలని. ఇగో ఈ మూసీ నీళ్ళమ్మా, ఈ మూసీ నీళ్ళు అవేవా హుస్సేన్ సాగర్, హుస్సేన్ సాగర్ నీళ్లు కూడా తెచ్చిన. హుస్సేన్ సాగర్ ను కొబ్బరి నీళ్లు చేస్తా. కేసీఆర్ మాటలు నమ్మేటోడు ఉండే ఎవడన్నా? ఇప్పుడు నమ్ముతాడా ఎవడన్నా? ఇంకా మీరు నమ్మితే ఇక మీరే ఆగమైతారు తల్లి. ఈ మాట అయ్యో మీరు ఓట్లు వేసినాక అయ్యో మల్లన్న చెప్తే వినకపోతుంది కదరా మా ఇండ్లు కూలగొడుతున్నా అని అంటారు చూడ్రి. దయచేసి ఇప్పుడే టీఆర్ఎస్ కోట్లు వేయకుండా అడ్డుకుంటే మీ ఇండ్లు అవన్నీ బాగా మీకు రావాల్సినవన్నీ వస్తాయి, లేకపోతే మోసం అవుతుంది. ఇది నేను కుల్లా చెప్తున్నటువంటి మాట.
మాకు ఇండ్లు లేవు, నల్ల లేదు.
నేను అదే చెప్తా ఉంటే మళ్ళా నేను అదే చెప్తున్నా తల్లి. ఇదివరకు దాకా కొర్రింది ఏందమ్మా, నేను అదే చెప్పినా, మళ్ళా నువ్వు అదే చెప్పబడుతుంది.
మళ్ళా నా కరెంటు బిల్లులు బాగా ఇష్టం ఉన్నాడు అడ్డగోలు.
ఏం చేసిండమ్మా? ఏ చెప్తా. అప్పుడు కరోనా టైంలో పదిహేను వందలు పదిహేను వందలు వేస్తున్నామని చెప్పిండు కేసీఆర్. పదిహేను వందలు ఒక ఇంట్లో వేసిండు, కరెంటు బిల్లు మూడు వేలు వేసిండు వెంటనే.
అదైతే వాస్తవమే.
కుండలు పెట్టిండు భగవాన్లు ఎత్తుకపోయిండా లేదా? కుండలు పెట్టిండు భగవాన్లు ఎత్తుకపోయిండు. కే కేసీఆర్ కేసీఆర్ అంటేనే ఏక్ నెంబర్ దొంగ, వాళ్ళ కొడుకు ఇంకా దొంగ. దోకే బాజిగాళ్లకు ఓట్లేసి దయచేసి మమ్మల్ని నాగం చేయకూరి, రాష్ట్రాన్ని మోసం చేయకూరి. మీరు ఎవరికన్నా వేసుకోరు కానీ టీఆర్ఎస్ పార్టీకి వేయకూరి, సరేనా? టీఆర్ఎస్ పార్టీకి అయితే వేయకూరి, ఓకేనా? ఇగో మాట్లాడిపిద్దాం. ఓమ్మా, నేను మీ మీ కొడుకాసు ఉంటేనే కదా ఇంతగానం వచ్చి ఇన్ని కేసులు పెట్టుకొని వచ్చి చెప్పిపోతున్నంటే మీరు అర్థం.